Srinivasa Govinda, Shri Venkatesha Govinda.
First time నా వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మా తిరుమల జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ చేసాము, అసలు కనుక్కోలేదు ముందు రోజు వరకు వెళ్దామని సడన్గా ప్లాన్ చేసాము. అంటే మా పక్కింటి ఆంటీ వాళ్ళు ఉన్నారు, మా రిలేటివ్స్ అవుతారు, వాళ్ళతో వెళ్దామని సడన్గా ఫిక్స్ అయ్యి సడన్గా వెళ్తున్నాం అనమాట. మేము కోవూరు నుంచి వెళ్తున్నాము. నైటే కోవూరుకు వచ్చేసామన్నమాట. అండ్ మార్నింగ్ వచ్చి ట్రైన్ ఉంది. ట్రైన్ వచ్చి 1 అవర్ లేట్ గైస్. మేము 1 అవర్ ముందు వెళ్ళి 1 అవర్ స్టేషన్లో కూర్చున్నాము. మేము ఈరోజు ఎక్కే ట్రైన్ వచ్చి చాలా చాలా స్పెషల్ ట్రైన్. ఆ ట్రైన్ ఏందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు దాకా ఆ ట్రైన్ మేము ఎక్కలేదన్నమాట, ఫస్ట్ టైం ఎక్కుతున్నాము. నేను చెప్పాను కదా మా రిలేటివ్స్ అని చెప్పి, ఆంటీ అంకుల్ వాళ్ళిద్దరు. అండ్ ఇదే train guys, double decker train అనమాట. ఎంత బాగుందో, ఫస్ట్ టైం అనమాట మేము ఎక్కింది. జాను మను అయితే చాలా చాలా happy. And window seats full AC guys. మేము అయితే Tirumala లో దిగేలాగా ఐస్ గడ్డలాగా అయిపోయామన్నమాట, అంత చల్లునింది.
పైన పైన
మనమైతే ఆకాశంలో పోతున్నట్టే ఉన్నిందనమాట.
ఒకరు దాంట్లో కూర్చున్నట్టు చెప్పాలంటే పైన.
ఎందుకంటే చాలా హైటు. నేను చూపిస్తాను మొత్తం ట్రైన్ ఎలా ఉంటుంది కూడా.
సరేలే అమ్మా.
మా జాను అయితే పక్కన సీనరీ చూస్తూ వస్తుంది, చాలా చాలా బాగుంది.
హెలికాప్టర్ అంట. అంత పైకి వెళ్తున్నావు ఇంకేంలే.
మెయిన్గా ఆ రోజు బయట కూడా చాలా చల్లగా ఉండింది గైస్. మాకు లోపల ఏసీ ఫుల్ ఏసీ అండ్ బయట కూడా టెంపరేచర్ చాలా కూల్గా ఉన్నింది. తేజ అయితే లాస్ట్కి జరిగి కూర్చుంటూ ఉన్నాడు, కానీ వాళ్ళు ఏసీ అయితే కంటిన్యూగా పెట్టినారనమాట, అస్సలకి ఆపలేదు.
వీడియో తీస్తా.
నేను ట్రైన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ ఉంటాయి, మనం దిగి వేరే కంపార్ట్మెంట్లోకి వెళ్ళొచ్చు. అలాగే మన కిందకి స్టెప్స్ ఉంటాయి, మన కిందకి కూడా వెళ్ళొచ్చు అనమాట. కింద ఉంటాయి. ఆ కింద కూర్చుంటే మనకి ఎలా ఉంటుందంటే కిందకి వెళ్ళి కూర్చున్నట్టు ఉంటుందన్నమాట. పైన కూర్చుంటే మనం చాలా పైన కూర్చున్నట్టు అనిపిస్తాము. ఈ డిఫరెన్స్ చాలా బాగుంటుంది. అంటే ఈ సైడ్స్ ఉంటాయి, ఈ సైడ్ ఉన్న సీట్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. కపుల్స్కి అయితే చాలా చాలా బెస్ట్ ఈ ట్రైన్. చాలా పీస్ఫుల్గా వెళ్ళొచ్చు, ఎటువంటి నాయిస్ అలాంటివి ఏమి ఉండవన్నమాట. చాలా సైలెంట్గా ఉంటారు అందరు కూడా. ఈ ట్రైన్ మీకు ఎలా ఉందో చెప్పండి. ఇదే గాయస్ ఆ ట్రైన్. నేను ఎక్కేటప్పుడు వీడియో తీయలేకపోయాను కానీ దిగేటప్పుడు వీడియో తీశాను. ఆ ట్రైన్ అనమాట ఇది. చూసారంటే పైన ఒకటి ఉంటుంది, కింద ఒకటి ఉంటుంది. మన డబల్ డెక్కర్ బస్ ఎలా ఉంటుందో ట్రైన్ కూడా అలాగే ఉంటుంది అనమాట. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇప్పుడైతే మేము తిరుపతిలో దిగేసాము. ఎక్స్కలేటర్ అనమాట ఇది. అస్సలకి మేము లగేజే తీసుకోపోలేదు గైస్. ఓన్లీ వన్ తగిలించుకునే బ్యాగ్ ఒకటి, ఇంకో ట్రాలీ బ్యాగ్ ఒకటి తీసుకున్నాము. అండ్ జాను మను అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారనమాట. ఇక్కడి నుంచి మేము ఎలా వెళ్తాము, తిరుపతి జర్నీ ఎలా చేసుకున్నాము, దర్శనం ఎలా జరిగింది, మళ్ళీ తిరిగి ఎలా వచ్చాము మొత్తం వ్లాగ్లో చూపిస్తాను. అండ్ డీటెయిల్స్ కూడా ఫుల్గా చెప్తాను, ఎక్కడికి వెళ్ళాలి. తిరుమల చాలా చాలా ఈజీ అనుకుంటారు గైస్. Tirumala కి వెళ్ళి దారి గుర్తుపెట్టుకొని మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా చాలా కష్టం అనమాట. ఇప్పుడైతే మేము జీప్ తీసుకున్నాము. మీరు స్టేషన్ బయటికి రాగానే జీప్స్ ఇలా అవైలబుల్లో ఉంటాయి. మా ఫ్యామిలీ వరకే తీసుకున్నాం అనమాట. 1100 తీసుకున్నారు వాళ్ళు, 1200 చెప్పారు, 1100కి తీసుకున్నారు. ఇక్కడైతే మేము జెరాక్స్ కోసం ఆగాము, జెరాక్స్ షాప్కో.
అండ్ ఇది గైస్ మనకి Tirumala కి వెళ్ళడానికి వెళ్ళేదానికి మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్లో ఆర్చ్ వస్తుంది. ఇక్కడ మనము ఒక మన చెకింగ్ పాయింట్ ఉంటుందన్నమాట. ఆ చెకింగ్ పాయింట్ దగ్గర మన బ్యాగ్స్ అన్నీ తీసేసుకోవాలి. వాళ్ళు మొత్తం కార్స్ని కూడా చెక్ చేస్తారు. మన బ్యాగ్స్ అన్నీ తీసేసుకొని నేను చూపిస్తాను, ఒక పాయింట్ ఉంటుంది అక్కడ చూపిస్తున్నారు కదా సెక్యూరిటీ పాయింట్, అక్కడ వెళ్ళి మన బ్యాగ్స్ అన్నీ పెట్టేయాలన్నమాట. లేడీస్ ఉంటారు, మనం చెక్ చేస్తారు. మన బ్యాగ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఎటువంటి మన ప్లాస్టిక్ బాటిల్స్ అస్సలకి అలౌ లేవన్నమాట. ఎలక్ట్రానిక్స్ అట్లాంటివేమీ అలౌ చేయరు. ఫోన్స్ అలౌ ఉన్నాయి. మన క్లోత్స్ ఇవన్నీ అలౌ ఉంటాయన్నమాట. చూసారంటే ఏడుకొండల వాడిని మన కింద నుంచే చూడొచ్చు నా ఫోన్లో నుంచి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది గైస్. అస్సలకి మైండ్ ఎంత పీస్ఫుల్ అయిపోయిందో, అంత జర్నీ చేసినా కానీ అస్సలకి మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉందో. అండ్ నేనైతే ఏడుకొండల వాడిని చూడంగానే నాకు గూస్ బంప్స్ వచ్చాయి గైస్. లిటరల్గా గూస్ బంప్స్ అండ్ ఏడుపు కూడా వచ్చింది. ఆ ఒక్క సెకండ్ ఎందుకు ఏడుపు వచ్చింది, అప్పుడు దాకా నార్మల్గా ఉన్నదాన్ని అప్పుడు ఎందుకు ఏడుపు వచ్చింది నాకు అస్సలకి అర్థం కాలేదనమాట. ఇదే గైస్ ఆ జీబు. ఈ జీప్లో మనకి సైడ్స్ మొత్తం లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, లాక్ చేసేస్తారు. మాకు 1100 తీసుకున్నారు, ఇంకా కొంచెం తగ్గొచ్చు. కాకపోతే మేము ఈవో ఆఫీస్ దాకా డైరెక్ట్గా వెళ్ళడానికి మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మాకు ఘాట్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఘాట్లో మాత్రం గైస్ మీరు ఎటువంటి వాటర్ కానీ తాగకండి. ఫుడ్ తిన్నా కానీ వాటర్ అసలు తాగొద్దు. వాటర్ తాగడం వల్ల మీకు తిప్పుతుంది. ఘాట్ మొత్తంలో బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ఇక్కడ నుంచి తిరుమల సిటీ ఒక 2 టర్నింగ్స్ దగ్గర కనిపిస్తుంది గైస్. ఎంత అద్భుతంగా ఉంటుందో. అండ్ ఇక్కడ మనకి సెక్యూరిటీ పాయింట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి చెక్ చేస్తారు. అక్కడ మనము చలానా కట్టాల్సి ఉంటుంది, 100 రూపీస్ కట్టాలన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి ఇది రన్నింగ్ జర్నీ స్టార్ట్ అవుతుందన్నమాట. రౌండ్ రౌండ్ రౌండ్గా 60 రౌండ్స్ ఉంటాయి గైస్. మనకి మొత్తం 60 రౌండ్స్ తిరగాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారంటే ఇవన్నీ మేము పైకైతే వెళ్ళిపోయాము. ఇవన్నీ రూమ్స్ గైస్. ఈ రూమ్స్ మనకి బుక్ చేసుకోవాలంటే మనము రికమెండేషన్ లెటర్స్ ఉండాలి, లేకపోతే ముందే మనకి ఒక 3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే నార్మల్గా వెళ్ళామంటే అస్సలకి దొరకమన్నమాట. చూసారంటే పెద్ద పెద్ద హౌసెస్ కూడా ఉంటాయి. ఇట్లాగ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం పెద్ద పెద్ద ఇల్లులు అన్నీ ఉంటాయి. నేనైతే ఈ ఇల్లు అయితే నాకు చాలా చాలా నచ్చింది. అసలుకి ఎంత బాగుందో, అసలుకి ఎలా కట్టారబ్బా కొండ మీద అనిపిస్తుంది అనమాట. మీకు ఒక విషయం చెప్పనా, ఈ Tirumala లో సపరేట్గా ఒక 60-70 హౌసెస్సే ఉన్నాయన్నమాట. అక్కడే ఉంటారు, వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారంట. సపరేట్గా అక్కడే ఉన్నారంట. కొండ గుడి కట్టక ముందే అక్కడే ఉన్నారంట. అది నేను మొన్న తెలుసుకున్న, రిటర్న్ వచ్చేటప్పుడు చూశానన్నమాట. గైస్ రూట్స్ అయితే ఎంత అద్భుతంగా ఉంటాయో. మీరు ఈవో ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళాలి రికమెండేషన్ లెటర్ తీసుకొని అంటే మీరు అలాగే మాట్లాడొచ్చు. కరెక్ట్గా మీకు ఈవో ఆఫీస్ ముందే దింపేస్తారు. దానికి కొంచెం ఛార్జ్ చేస్తారు, మీరు కొంచెం మాట్లాడుకుంటే సరిపోతుంది. కొండల పైన ఇల్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో. అండ్ మెయిన్ థింగ్ గైస్, ఒక్క చెత్త కూడా, ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కానీ చెత్త కానీ మనకు అసలు కనిపించదు. ఇదనమాట సెంటరు. ఇక్కడ ఈవో ఆఫీసు. అండ్ మనకి అన్ని రూట్స్ ఇక్కడ నుంచే కనెక్ట్ అయి ఉంటాయి. 3 or 4 roots ఉంటాయి. చూసారంటే ఇక్కడే టికెట్ కూడా ఉంటుందన్నమాట.
మనం ఇక్కడికి వచ్చి పార్కింగ్ కానీ అన్నీ చేసుకోవచ్చు. తేజ వాళ్ళైతే 30 మినిట్స్ గైస్, 30 మినిట్స్ పట్టింది ఇక్కడికి అక్కడికి. 3 to 4 office తిరిగారనమాట. మనకు రూమ్ కావాలన్నా మనము 2:30 లోపల గైస్, మనం రికమెండేషన్ లెటర్ని 2:30 లోపల మనము వాళ్ళకి ఇస్తేనే మనకి రేపు దర్శనం జరుగుతుంది అనమాట. ఈ రోజు 2:30కి ఇస్తే మనకి రేపు మార్నింగ్ దర్శనం జరుగుతుంది. కళ్యాణము 12కి స్టార్ట్ అవుతుంది అనమాట. 10కే మనం వెళ్ళిపోవాలి. ఆ కళ్యాణంకి మనం రీచ్ అవ్వాలంటే మనం ముందు రోజు 2:30 కల్లా మనం టికెట్ ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చి మనం నార్మల్గా నడిచి వెళ్తారు కదా వాళ్ళకనమాట. అండ్ ఇదనమాట మా రూము. మన ఈఓ ఆఫీస్ నుంచి రైట్కి వస్తే మనకి ఇట్లా రూమ్స్ ఉంటాయి. లెఫ్ట్ వెళ్ళామంటే Tirumala లో ఏమేమి చూడాలో అన్నీ చూసుకుంటా రావచ్చు. రైట్కి వెళ్ళామంటే డైరెక్ట్గా మనం గుడికి అక్కడ గుండు కొట్టించుకుంటాం కదా, అలా వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇది మాది 86 రూము. నేను రూమ్ టూర్ చూపిస్తాను చూడండి. అండ్ ఫస్ట్ ఎంట్రన్స్ అవ్వగానే 2 బెడ్స్ ఇస్తారు అండ్ ఒక కబోర్డ్ ఉంటుందన్నమాట. 2 beds and 2 bedsheets cupboard ఇస్తారు. 1 చైర్ అయితే ఉంది. అలా వెళ్తే హాల్ లాగా ఉంది. ఆ హాల్లో నుంచి మళ్ళీ ఇంకో బెడ్రూమ్ అనమాట. ఆ బెడ్రూమ్లో కూడా 2 బెడ్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ అనమాట, ఏసీ కాదు. ఆ ఫ్యాన్స్కి మనం ఏసీ లేకున్నా అంత చల్లగా ఉంది గైస్. అండ్ ఇప్పుడు 2 బాత్రూమ్స్ అనమాట. ఒక స్నానం చేయడానికి, ఇంకోటి వాష్రూమ్ ఉంది. ఇక్కడ నుంచి మేమైతే టిఫిన్ తినడానికి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేటప్పటికి అప్పటికే 4 అయిపోయింది గైస్. టిఫిన్ తినేసాము. టిఫిన్ తినేసి ఇప్పుడు జానుకి మనుకి గుండు చేపిద్దామని వెళ్తున్నాం అనమాట.
ఆడ కూర్చొని అగ్రవాడ కొనుక్కోవాలనిపిస్తుంది. నిద్ర వస్తుంది.
ఈరోజు గుండు చేపించేసుకుంటే రేపు మనం దర్శనం చేసేసుకోవచ్చు అని చెప్పి ఈరోజు గుండు చేపిద్దామని వెళ్తున్నాము.
తిందా నిద్ర వస్తుంది.
మేము చేసిన తప్పు ఏంటంటే మేము రైట్ సైడ్ వెళ్ళాల్సింది టిఫిన్ తినడానికి లెఫ్ట్ సైడ్ వెళ్ళామన్నమాట. లెఫ్ట్ సైడ్ వెళ్తే గుడికి ఎలా వెళ్ళాల్సి వస్తుందంటే మొత్తం Tirumala మొత్తం తిరుక్కొని గుడికి వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ వెళ్తే మాకు లిటరల్గా 2 కిలోమీటర్స్లో వెళ్ళిపోవాల్సింది. మేము వచ్చి ఒక 17 కిలోమీటర్స్ తిరిగాము. అండ్ ఆ 17 కిలోమీటర్స్ బస్సులో కూడా అనమాట మనకు ఫ్రీ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక 4 కిలోమీటర్స్ నడిచాము. తర్వాత ఫ్రీ బస్సెస్ ఉంటాయన్నమాట. మనం ఎక్కడ దిగాలని స్టాప్ చెప్తే వాళ్ళు అక్కడ ఆపుతారు. మీరు ఫ్రీ బస్సెస్ కానీ ఉంటే మీరు ఫ్రీ బస్సెస్నే చేయండి. ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు కొండ పైకి ఉంటుంది గైస్, చాలా హైట్ ఉంటుంది అనమాట. మనం నడవలేము, మనకు ఊపిరి అందదనమాట, అంత హైట్ ఉంటుంది వెళ్ళే కొద్దీ. అండ్ ఇక్కడ వచ్చి ఇది గైస్ మెయిన్ కళ్యాణ కట్ట అంటారు. మెయిన్ కళ్యాణ కట్ట గైస్ మనం వెళ్ళాల్సింది. కళ్యాణ కట్ట దగ్గర అనమాట గుండు తీసేది. ఇక్కడి నుంచే అనమాట మనం మెయిన్ గుడికి కూడా వెళ్ళొచ్చు. సుప్రభాతం అని ఉంటుంది, అక్కడి నుంచి మనం మార్నింగ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ కట్టలోనే మొత్తం మనకి హెయిర్ తీసేది, టికెట్లు అక్కడే ఉంటాయన్నమాట. డైరెక్ట్గా మనం ఫ్రీగా ఉండే గైస్, మనం డబ్బులు అసలుకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. చెప్పులు మనం పెట్టుకొని ఆ నెంబర్ మనం గుర్తు పెట్టుకుంటే చాలు, ఫ్రీగా ఉంటాయి. అండ్ ఫుడ్ తినాలన్నా కానీ దారంతా ఫుడ్ ఉంటుంది గైస్, మనకు అసలుకి ఏ బాధ ఉండదు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది చెప్పాలంటే. అండ్ ఇంకా పిల్లకాయలు కొనుక్కోవడానికి అయితే చెప్పనక్కర్లేదు, అసలు వాళ్ళు వదలరు మనల్ని. అండ్ ఇట్లాగా కొంచెం హైట్ లాగా ఉంటుంది. మా రూమ్స్కి వెళ్ళే దారి ఇది గైస్. ఇందాక మేము రూమ్స్ నుంచి రైట్ సైడ్కి వచ్చి ఉంటే మాకు ఈ రూట్ వచ్చి ఉండేదన్నమాట. మేము లెఫ్ట్ సైడ్కి వెళ్ళి Tirumala మొత్తం తిరుక్కొని వచ్చాము తెలియక. మీరు అలా చెయ్యొద్దు. రూమ్స్ నుంచి మీరు రూమ్స్ తీసుకుంటే రైట్ నుంచి రండి. రైట్ నుంచి వస్తే సుప్రభాతం కనిపిస్తుంది. ఆ రూట్ నుంచి వచ్చారంటే కళ్యాణ కట్ట చాలా దగ్గర అనమాట. ఫస్ట్ టైం గైస్ చాలా చాలా రేర్ అనమాట. అస్సలకి క్యూలో ఎవ్వరు లేరు. ఒక 30 క్యూ లైన్స్ ఉన్నాయి, ఎవ్వరు లేరు అసలుకి. చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఈవినింగ్ 4:35 అవుతుంది కాబట్టి ఎవ్వరు లేరనమాట. మా జాను అయితే గుండు తీపించుకుంటుంది. మెయిన్గా ఈమెనైతే చూస్తున్నారు కదా, ఈమె దగ్గర మాత్రం ఎవ్వరు గుండు చేయించుకోవద్దు గైస్. ఎందుకంటే ఒక 20 ఘాట్లు పెట్టింది జానుకి. అస్సలకి ఆమెకి మాటలు ఎక్కువ పని తక్కువ గైస్ చెప్పాలంటే. అసలుకి కింద హెయిర్ తుడవలేదు. ఆమె ఒళ్ళో కూడా చాలా హెయిర్ ఉంది పాపం, అది కూడా తుడవకుండా పిల్లకాయలు పనుకోబెట్టేస్తే ఎలా చేస్తారు? అమ్మాయి చాలా ఇబ్బంది పడింది, ఎన్ని ఘాట్లు ఉన్నాయో. మా మనుకు తీశారు గుండు పక్కన, ఆమె చాలా బాగా తీశారు. ఇంకోసారి మీరు ఈమెను గుర్తుపెట్టుకోండి, ఆమె కానీ తీస్తున్నారంటే ఆమె దగ్గర తీపించుకోవద్దు గైస్. మనకి క్యూ లైన్స్తో వస్తుంటే అక్కడ టోకన్స్ ఇస్తారనమాట, ఎన్ని గుండ్లు అని చెప్తే ఆ టోకన్ నెంబర్ దగ్గరే మనం గుండు చేయించుకోవాల్సి ఉంటుంది. మనకి దీనికి కూడా హాల్స్ అని ఉంటాయి. ఈ హాల్ నెంబర్ అని చెప్పి వాళ్ళకి ఉన్నారు కదా మనుషులకి, ఒక నెంబర్ ఉంటుందన్నమాట. ఆ నెంబర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం 43, 46 అలా ఉంటాయి నెంబర్స్. దాన్ని బట్టి మనం వాళ్ళ దగ్గర చేయించుకోవాల్సి ఉంటుంది. ఈమె దగ్గర మాత్రం అస్సలు కూర్చోబెట్టద్దు. మా మను చూడండి ఎంత బాగా తీసుకుంటుందో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నేను. అండ్ మా మనుకి చూసారు, ఈమె తీసిందనమాట, ఎంత బాగా తీసిందో అంత బాగా తీసింది. మను కన్నా జాను ఇంకా కరెక్ట్గా కూర్చుంది, అస్సలు కదలకుండా. కానీ ఆమె ఘాట్లు పెట్టింది. ఆమె దగ్గర అస్సలకి కూర్చోబెట్టద్దు, ఫేస్ మాత్రం గుర్తుపెట్టుకున్నాము.
ఇక్కడైతే గుండు చేపించేసుకున్నాం
ఇప్పుడు స్నానం చేయాలి, వెళ్ళి స్నానం చేసేసాము. ఇప్పుడైతే మేము అన్నదానం తినడానికి వెళ్తున్నాము. ఫుల్ రెయిన్ గైస్. అన్నదానం తినడానికి వెళ్తున్నప్పుడు మా రూమ్స్ నుంచి రైట్ తిరిగి స్ట్రైట్గా వచ్చారనమాట. సుప్రభాతం వస్తుంది, ఇలా వైకుంఠం వస్తుంది. వైకుంఠం దాటుకొని వెళ్తే మనకి ఇట్లా కనిపిస్తుంది కదా టెంపుల్. మెట్లు దిగి కిందకు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మనం కళ్యాణ కట్టకి వెళ్ళే దారి లెఫ్ట్ తిరగాల్సి ఉంటుంది. మనం అన్నదానానికి అంటే స్ట్రైట్గా వెళ్ళాలి. అన్నదానం 2-3 దగ్గర జరుగుతుంది. మెయిన్గా నేను చూపించేది చాలా పెద్దదనమాట. చూసారంటే ఈ గుడి కనిపిస్తుంది కదా, గుడి నుంచి మనకి రైట్కి వెళ్ళాలి.
శ్రీనివాస. గైస్, ఫుల్ వర్షం పడుతుంది గైస్, చూసారా పైన?
రైట్కి వెళ్ళి క్రాస్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. నేను రూట్ మొత్తం చూపిస్తాను, మీకు కన్ఫ్యూజింగ్ లేకుండా ఉంటుంది, ఓకేనా.
ఇదనమాట మెయిన్ గుడి, మన గుడి చూసాను చూడండి.
ఇది మెయిన్ గుడి. మెయిన్ గుడి తర్వాత మనకి గర్భగుడి కూడా ఉంటుందన్నమాట. ఇది మెయిన్ అనమాట. దీని తర్వాత మనకి బంగారు గుడిలాగా ఉంటుంది. ఆ గుడిలో అనమాట మన వెంకటేశ్వర స్వామి ఉండేది. అండ్ ఆ గుడికి వెళ్ళే దగ్గర రైట్ తీసుకున్నామంటే క్రాస్ చేయాల్సి ఉంటుంది. 2-3 షెడ్స్ లాగుంటే క్రాస్ చేసుకుని వెళ్తే ఇలా ఉంటుందన్నమాట. మనకి చెట్టు ఇలా వస్తుంది. మనకి గుర్తులు పెట్టుకోండి, మీకు అర్థమైపోతుంది, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎవరిని అడిగినా చెప్తారు. కాకపోతే మీకు ఐడియా కోసం నేను వీడియో మొత్తం ప్రతి దగ్గర క్లారిటీగా తీసాను అనమాట. ఫుల్ వర్షం గైస్. ప్రతిరోజు Tirumala లో వర్షం ఖచ్చితంగా పడాల్సింది, ఎందుకంటే అది రూల్ అనమాట చెప్పాలంటే. మేమైతే ఆ వర్షంలో పిల్లలకి వేసుకొని పరిగిచ్చామన్నమాట.
అయ్యో, ముందు పెట్టు.
అండ్ చూసారంటే ఇదే గైస్, అక్కడ కనిపిస్తుంది కదా మీకు. అక్కడి నుంచి మనము ఒక 20 క్యూస్ ఉంటాయి గైస్, మనం తిరగాల్సినవి 20 లైన్స్ ఉంటాయి. నిజంగా తినడానికి రాసి పెట్టి ఉండాలన్నమాట. వెంకటేశ్వర స్వామి ఫుడ్ మనం తినాలంటే మనకు రాసి పెట్టి ఉండాలి, మనకి ఓపిక కూడా ఉండాలి. నేనైతే గోవిందా గోవిందా అనుకుంటూ తిరిగాను. అండ్ మా జాను మను కూడా అలాగే అనిపిస్తూ తిరిగాను అనమాట. నాకైతే ఎంత హ్యాపీనెస్ ఉన్నిందో.
అమ్మ గోవింద గోవింద గోవింద, పైకి చేయొద్దు.
మనం గోవిందా చెప్పు, అమ్మో గోవిందా చెప్పు, గోవిందా.
గోవింద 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 ఎత్తు. గోవింద గోవింద గోవింద.
చెప్పు గోవిందా. మనకి ఫుడ్ కనిపిస్తూనే ఉంటుంది గైస్, కాకపోతే మనకి చేరాలంటే చాలా చాలా కష్టము. దానికి ఒక అర్థం చూపిస్తారనమాట. ఫుడ్ అంత ఈజీగా దొరకదు అని చెప్పడానికి అన్ని క్యూస్ పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. ఫుడ్ని వేస్ట్ చేయకూడదు అని చెప్పి మనం ఎంత ఆకలితో వెళ్తామో కదా, అన్ని క్యూస్ దాటుకొని, అండ్ దాని తర్వాత కూడా చాలా క్యూ ఉంటుంది, దోస్తుంటారు, నడుస్తుంటారు. మనకి ఫుడ్ అనేది అంత ఇంపార్టెంట్ గైస్, వేస్ట్ చేయకూడదు అని చెప్పడానికి ఒక నిదర్శనం అనమాట ఇది. మెయిన్గా Tirumala లో మనకి వెళ్ళడానికి చాలా క్యూస్ ఉంటాయన్నమాట, రావడానికి మాత్రం క్యూసే ఉండవు, ఎటువంటి క్యూ ఉండదు. దాంట్లో దోసుకుంటారు గైస్, క్యూస్లోను మాత్రమే దోసుకోరు, నార్మల్గా అయితే పిచ్చి పిచ్చిగా దోసుకుంటారనమాట. మీరు జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అండ్ మీకు ఎనర్జీ కూడా పెట్టుకోవడానికి ముందు కొంచెం ఎనర్జీ డ్రింక్స్ అలా తాగండి. చాలా కష్టం గైస్, పిల్లల్ని ఎత్తుకొని వాళ్ళని మోసుకుంటూ నడవాలంటే హైట్ ఉంటుంది అనమాట కొండ, చాలా కష్టంగా ఉంటుంది. తప్పకుండా కొంచెం మన బాడీని స్ట్రాంగ్గా చేసుకోండి. అండ్ ఇదనమాట మెయిన్ వ్యూ ఉంటుంది గైస్, మనము అన్నదానంకి వెళ్ళే దగ్గర ఎంత బాగుందో అసలుకి. అండ్ అమ్మవారు కూడా ఉంటారు అక్కడ. అండ్ ఆ ఫోటో అయితే నాకు మైండ్లోనే అస్సలు పోలేదు. నెంబర్స్ ఎక్కువ ఫిల్ అయ్యే కొంది డైనింగ్ హాల్స్ మారుతూ ఉంటాయి. మాకు డైనింగ్ హాల్ 4 వచ్చింది. లక్కీగా మాకు ఫ్రంట్ రోలోనే సీట్ వచ్చింది. ప్రతిసారి అన్నం మనం వస్తుందన్నమాట, 2 టైమ్స్ వస్తుంది అన్నము. అండ్ రసము, సాంబారు, మజ్జిగ అలా వస్తాయి. ఒక్కొక్క టైమే వస్తాయి. మీకు కావాలంటే అప్పుడే వేపించుకోవాలి, ఓకేనా? మేమైతే హ్యాపీగా తినేసాము.
హాయ్ గైస్, నైట్కు 10:30 అవుతుందన్నమాట. మేమైతే గుండు కొట్టి చేసుకున్నాము. నేను కాదు, జాను మన గుండు కొట్టించుకున్నారు. నేను కొంచెం కత్తిరింపులు ఇచ్చాను. ఇప్పుడు మార్నింగ్ అనమాట. మాకు కళ్యాణం చేస్తారు కదా, చూడొచ్చు. వ్లాగ్ ఇక్కడితో స్టాప్ చేస్తాను, రేపు కంటిన్యూ చేస్తాను అనమాట. ఫుల్ వ్లాగ్ ఒకసారి పెట్టాలా రెండుసార్లు పెట్టాలా అనేది ఆలోచించి పార్ట్ 1 పార్ట్ 2 పెడతాను అనమాట, ఓకేనా? వ్లాగ్ వీడియోస్ని బట్టి. అండ్ నేను వచ్చి ఇది తీసుకున్నాను గైస్, ఎలా ఉంది చెప్పరా? ఇది తీసుకున్నాను. అండ్ ఇది జానుకి మనుకు వచ్చి ఒక్కొక్క దండ తీసుకున్నాను అనమాట. అది నేను రేపు డ్రెస్ వేస్తాను కదా, వాళ్ళకి అప్పుడు చూపిస్తాను. Good night guys, bye.
మెయిన్గా ఇంకో విషయం గైస్, మీరు కానీ కళ్యాణం చేపిస్తున్నట్లయితే నార్మల్ దర్శనానికైనా తప్పకుండా పంచె వేసుకోవాలి, పైన కండువ వేసుకోవాలి.
వెళ్దాంలే తేజ, మరి వెనకాల కూర్చుంటే
చొక్కా మాత్రం కళ్యాణంలో అలో చేయరనమాట, చొక్కా తీసేయాల్సి ఉంటుంది. దర్శనానికి చొక్కా వేసుకోవచ్చు, పంచ అండ్ కండువ మాత్రం కంపల్సరీ.
కాళ్ళు నొప్పులు పుడుతున్నాయంట
ఆడవాళ్ళు వచ్చి చుడిదార్ వేసుకోవచ్చు, పైట ఉండాలి ఖచ్చితంగా. అండ్ చీర కట్టుకోవాలి. కళ్యాణంలో కూర్చునే వాళ్ళు చీర కట్టుకోవాలన్నమాట కంపల్సరీ.
జిల్లుగుంటాయి.
అండ్ చుడిదార్ కూడా చాలామంది వేసుకొచ్చారు. అండ్ తేజ, విష్ణు అయితే చాలా చాలా బాగున్నారు అనమాట. పంచని అసలు కట్టుకోరు నార్మల్గా. ఈ తిరుమల అది కూడా నేర్పిస్తుంది మనకు, ఫుడ్ విషయమే కాదు, మన ఫిట్నెస్, ఫుడ్ విషయము అండ్ ఎప్పుడు మన కట్టుబాట్లు అలాగే ఉండాలని చెప్పినట్టు చీర కట్టుకోవాలి, పంచకట్టు కట్టుకోవాలన్నట్టు చెప్తారనమాట. మొత్తం మనం Tirumala కు వస్తే ఒక చేంజ్డ్ పర్సన్ లాగా మారి వెళ్తాము చాలా వరకు. వీళ్ళిద్దరు చాలా బాగున్నారు, నార్మల్గా కన్నా చాలా చాలా బాగున్నారు అనమాట ఇద్దరు పంచిల్లో. నాకైతే చాలా చాలా నచ్చారు. ఇప్పుడైతే మేము ఫుడ్ తినేసి ఒకేసారి కళ్యాణానికి వెళ్దాం అనుకుంటున్నాము. మీరు కళ్యాణానికి వెళ్ళాలంటే కరెక్ట్గా 10 కల్లా మీరు సుప్రభాతం దగ్గరికి వెళ్ళి మీరు టికెట్స్ని, మీ దగ్గర రికమెండేషన్ లెటరు, మీ ఆధార్ కార్డ్స్ అన్నీ తీసుకొని కరెక్ట్గా అక్కడ క్యూ ఉంటుందన్నమాట.
భలే క్యాపులు ఉన్నాయే.
అక్కడ ఒక 50 క్యూ లైన్స్ ఉంటాయి. అవన్నీ దాటుకొని వెళ్తే మనం కళ్యాణం రూమ్లోకి వెళ్తాము.
ఏయ్ ప్రభాస్ నువ్వా?
మీకు వాష్రూమ్స్ కూడా మధ్య మధ్యలో అవైలబుల్గా ఉంటాయి. మీరు బాధపడాల్సింది, భయపడాల్సిన అవసరం లేదు. ఫుడ్ అయితే తినేసామన్నమాట. దర్శనం కూడా చేసేసుకొని మేము హ్యాపీగా వచ్చేసాము. దర్శనం దగ్గర మన సుప్రభాతం దగ్గర మన ఫోన్స్ ఇచ్చేసామంటే మళ్ళీ వెళ్ళి మన ఫోన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. డబ్బులు ఏం తీసుకోరు, మనకు టోకెన్ ఇస్తారనమాట. మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు, ఆ రిసిప్ట్ తీసుకెళ్తే వచ్చేస్తుంది. సో ఇది గైస్ మా తిరుమల దర్శనం అయితే అయిపోయింది. నేను రిటర్న్ వీడియో తీయలేదు ఎలా వచ్చామని చెప్పి. మేము గబ్బా గబ్బా పరిగించుకుంటూ ట్రైన్ పట్టుకున్నాం అనమాట. ట్రైన్ పట్టుకొని వచ్చాము. మేము ఫుడ్ తీసుకొని లడ్లు కూడా తీసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి 9:30 అయింది. నేనైతే కొన్ని ఫొటోస్ అయితే మీకు పెడతాను. తిరుమల జర్నీ అయితే అంత ఈజీ కాదు గైస్. దేవుని నమ్ముకుంటే మాత్రం చాలా ఈజీ. గోవిందుడు నమ్ముకోవాల్సిందే, ఓకేనా? దర్శనం జరగాలన్నా ఆయన చూడాలన్నా మనకి రాసి పెట్టి ఉండాలి, లేకపోతే అస్సలే జరగదు. మేము 6 ఇయర్స్ నుంచి వెళ్ళాలనుకున్నాం, కానీ ఎప్పుడు వెళ్ళలేకపోయాం. కరెక్ట్గా మేము అసలు కనుక్కోలేదు. 2 డేస్లో Tirumala కి వచ్చాము, దర్శనం కూడా అయిపోయిందనమాట 1 డేలోనే. ఇదంతా మనకి రాసి పెట్టుంటేనే జరుగుతుంది గైస్. ఎందుకంటే మనము అనుకుంటే ఏది జరగదు, ఆయన అనుకుంటేనే జరుగుతాయి అన్నమాట. తప్పకుండా మీరు ఆయన మనసులో అనుకోండి, మేము చూడాలి అనుకుంటున్నామని, ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే గుండు చేపించడానికి ఇక్కడ చేపించేద్దాము మామిడి పుల్లు అని ఎన్ని రోజులు అనుకున్నానో, కాకపోతే అది జరగనివ్వనీయకుండా పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చాడు. చేస్తూ వచ్చి వచ్చి లాస్ట్కి Tirumala కి తీసుకొచ్చి మాకు ఇక్కడే గుండు చేపించాడు అనమాట, జానుకి మనుకి. గోవిందా గోవిందా. అండ్ ఇది గైస్ మా ట్రైన్లో తీసుకున్న కొన్ని photos and some of the photos అనమాట మేము తీసుకుంది. ఆఫ్టర్ దర్శనం తర్వాత తీసుకున్నాం, దర్శనం ముందు తీసుకోలేదు. దర్శనం తర్వాత వచ్చి తీసుకొని ఫుడ్ చేసుకొని ట్రైన్ ఎక్కామన్నమాట. ట్రైన్ కూడా 6:20కి ఒక ట్రైన్ ఉంటుంది, ఈవినింగ్ 6:20కి ఉంటుంది, 5:30కి ఉంటుంది అనమాట తిరుమల నుంచి నెల్లూరుకి. ఆ ట్రైన్ ఎక్కైతే వచ్చాము. Tirumala లో మేము చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఒకటే కొంచెం బాధ, జానుని మనుని అసలు పట్టుకోలేకపోయాము. అదే కొంచెం మేము ఎనర్జీ తక్కువైపోయింది అనమాట అక్కడికే. అండ్ ఇక్కడ ప్లేసెస్ కానివ్వండి, మెయిన్గా అస్సలు ప్లాస్టిక్ అనేది మనకు కనిపించదు అనమాట. మొత్తం గ్లాస్ బాటిల్స్ ఉంటాయి. అక్కడ మన గ్లాస్ బాటిల్స్ 50 రూపీస్ అనమాట. ఆ గ్లాస్ బాటిల్ ఇస్తే మనం తాగేసి మళ్ళీ మనకు బ్యాక్ ఇచ్చేస్తారు 30 రూపీస్, ఓన్లీ 20 రూపీసే తీసుకుంటారు వాళ్ళు. మొత్తం గ్లాసే ఉంటుంది, వితౌట్ ప్లాస్టిక్, వితౌట్ చెత్త అనమాట. చాలా చాలా బాగా జరిగింది, చాలా చాలా ప్రశాంతంగా జరిగింది అనుకోకుండానే. మీరు కూడా వెళ్ళాలనుకుంటే 2 మంత్స్ బ్యాకే మన కళ్యాణానికి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. 2-3 మంత్స్ బ్యాక్ చేసుకుంటే మనకి కళ్యాణం టికెట్ దొరుకుతుంది అనమాట. కళ్యాణం అయితే చాలా అద్భుతంగా జరిగింది. మనం తొందరగా వెళ్ళామంటే 8:30 అట్లాగే సుప్రభాతం దగ్గరికి వెళ్ళామంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట.
మనం ఫ్రంట్ రోలో కూర్చోవచ్చు. మేము 10కి వెళ్ళాము. 10కి వెళ్ళినప్పుడే మేము 15th లైన్లో ఉన్నాము. సరిగ్గా కనిపించలేదు, అయినా కానీ చూడగలిగాము. Thank you guys. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.